మన దగ్గర మీడియా లేదు, ఛానల్స్ లేవు ఆ రోజున. ఈ రోజున కొద్దిగా చూపిస్తున్నారు, ఆ రోజున చూపించే పరిస్థితులు కూడా లేవు, మన గొంతు వెళ్ళడానికి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మొదలైంది మొదలైంది. ఇలాంటి పరిస్థితుల్లో బలం ఏంటంటే మీరు నమ్మాలి, మనల్ని నన్ను నమ్మితే మీరు బలంగా మాట్లాడాలి. అంతేగాని వాళ్ళు వచ్చేసారు, వీళ్ళు అన్నారు, నన్ను మళ్ళీ తిరిగి వచ్చేసారు, నన్ను ఏం చేయమంటావు? నా యుద్ధం నేను చేయట్లా? భవన నిర్మాణ కార్మికుల కోసం ఇంతమంది వస్తే మేము రోడ్ల మీద రావట్లా? ఓట్లు వేసారా? ఈగ నాకు మనం గెలుపు ఓటమిని పెట్టుకుంటానే భయపడటం, పోరాటం అంటే భయపడడం గుర్తుపెట్టుకోండి. నేను పోరాటమే ముందు తీసుకెళ్తాను. ఆ పోరాటంలో గెలుపు ఓటములు ఉంటాయి, కానీ నిలబడతాం. అంతిమంగా ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నిలబడే ఒక సమాజం కోసం, ఒక ఆశయం కోసం నిలబడే వ్యక్తుల సమూహమే దేశాన్ని ముందుకు నడిపిస్తుంది. కానీ అవకాశం రాజకీయాలు చేస్తే అంతే, విచిత్రంగా కూలిపోతారు. ఇక్కడ ఉన్న వ్యక్తులు ఒక్కొక్కరు కూడా, కొన తాతారావు గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ ఏదో చేద్దామని తపన ఉన్నవాళ్ళు. లక్ష్మీనారాయణ గారి గురించి తెలుసు మీకు. ఉమ్మడి రాష్ట్రంలో ఎంత ఒత్తిడి తీసుకున్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. ఇలా సభ పెడుతుంటే వచ్చేసి పీకేసి అంతంటి విచిత్రమైన వైలెన్స్ ఉన్న పరిస్థితుల్లో కూడా బలంగా నిలబడ్డ వ్యక్తి. మేమందరం మాట్లాడుకున్నాం, అరే ఈ రాష్ట్రానికి ఏం చేయాలి, వచ్చే తరాలకి ఏం చేయాలి, ఇవి మాట్లాడుకుని నిలబడి ఉన్నాం. ఒక్క ఓట మమ్మల్ని కుంగ తీయలేదు. మీకు ఈరోజు నా మాటిస్తున్నాం, గాజువాకే కాదు, గాజువాక నియోజకవర్గంలో సమస్యలన్నింటికి మేము ప్రత్యేకించి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ప్రతిదాన్ని ముందు పరిశీలించి అధ్యయనం చేసి జనవరి నుంచో లేదంటే కరెక్ట్ నలభై ఐదు రోజులు డిసెంబర్ అయినాక, ఎందుకంటే సమయం ఇవ్వాలి కాబట్టి వైసీపీ వాళ్ళ నాయకులకు కూడా ఇచ్చిన తర్వాత జనవరి నుంచి మన అగనంపూడి టోల్ గేట్ మీద పడదాం. మేము ఫస్ట్ దాంతో ప్రారంభిద్దాం. ఈ రెండు నెలలు చూద్దాం. మనం వారికి రెండు వారాలు సమయం ఇచ్చాం. రెండు వారాల తర్వాత వారు కాని సమస్యకి ఏదో ఒకలాంటి మనకి తృప్తిపరచగలిగే, ప్రజల్ని తృప్తిపరచగలిగే ఒక ప్రకటనలు రాకపోతే మటుకు ఖచ్చితంగా రెండు వారాల తర్వాత వైసీపీ వేడి ఏంటో చూపిస్తాం, అమరావతిలో చూపిస్తాం. అప్పుడు ఇప్పుడు మాట్లాడే అవాకులు చవాకులు ఎందుకు పేర్లు ప్రతిసారి ఎందుకు? ఇప్పుడు కౌరవులు అందరూ గుర్తున్నారా మీకు? కౌరవుల పేర్లు చెప్పు, మీకు తెలియదు కదా. మనకి మన ఎమ్మెల్యే ఏకవీరుడు ఒకడే, వాళ్ళకి కౌరవులకి కౌరవులు కౌరవులు నరవాళ్ళు.
మా దగ్గర విష్ణు చక్రం లేదు, విష్ణు చక్రం మీరు సరదాగా అన్నాం. కానీ పాపం వాళ్ళు కౌరవులు అంటే చాలా బాధపడతారు, వాళ్ళు కూడా కాదు, సరదాగా. వైసీపీ నాయకులు దీన్ని సరదాగా తీసుకోండి, మీరు కౌరవులు కాదు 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 కాదు, మీరు కౌరవుల కంటే ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతో చెప్పడం తప్ప దాంట్లో.